అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కుమార్. Neti Maata, ఇది ప్రజల మాట. అధికారం లేకముందు పాదయాత్ర, అధికారం వచ్చిన తర్వాత పరదాల చాటు. ఇప్పుడు మళ్ళీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ పాదయాత్ర. జగన్ 2.0 పాదయాత్ర మొదలవబోతుందా అంటే నిజమే అంటున్నా. పాదయాత్ర వెనకాల వేరే కోణం ఉందా అంటే, అధికారంలో రాకముందు ఆయన పాదయాత్ర చేశారు, దాదాపు 2.5 సంవత్సరాలు చేశారు, అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పదరాల చాటే ఆయన బతికాడు. ఆ పదరాలన్నీ తొలగిపోయాయి, అధికారం పోయింది. అధికారం పోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళీ పాదయాత్ర అంటున్నారు. ఎందుకు పాదయాత్ర అని అంటే, కొన్ని వర్గాల్లో వినిపిస్తున్న ఎక్కువ మాట ఏంటంటే, దాదాపు 13 సంవత్సరాల క్రితం ఈయనకి బెయిల్ వచ్చింది. 4000 చిల్లరే పిటిషన్లు వేయడం, వాయిదాలు వేయడం, వాయిదాలు వేస్తున్న ఒక హీరింగ్కి వస్తున్న టైంలో జడ్జిలు ట్రాన్స్ఫర్ అయిపోవడం, ఓ మేనేజ్మెంట్ కోటాలో ఏదో జరిగిపోయింది అనుకుందాం, లేకపోతే ట్రాన్స్పరెంట్ గానే జరిగింది అనుకుందాం. ఏదేమైనా ఇప్పుడు జనాల్లో బాగా ప్రజల నోట ఈ మాట బాగా వినిపిస్తుంది. ఏంట్రా అబ్బాయి అంటే, ఈ నెల 14వ తారీఖున మీరు కోర్టుకి హాజరవ్వండి అని మళ్ళీ jagan mohan reddy గారికి సిబిఐ కోర్టు నోటీసులు జారీ చేశారు. ఈయన కోర్టుకి నేను వస్తే నాకు భద్రత కల్పించడంలో పోలీసులకు ఇబ్బంది, అదే రకంగా కోర్టుకు కూడా అసౌకర్యంగా ఉంటుంది. తప్పనిసరిగా నేను కోర్టుకి హాజరవ్వాలంటే కనుక ఒక వీడియో కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్ లాంటివి చేసుకుని మాట్లాడుకుందాం అనే విధంగా ఈయన ఒక పిటిషన్ వేశాడు. 14వ తారీఖున ఈయన వస్తాడా రాడా కోర్టుకి అనేది తర్వాత సంగతి. ముఖ్యంగా ఇప్పుడు జనాలు అనుకుంటుంది ఏంటంటే, ఆ కేసులకి భయపడి కోర్టుకి వెళ్లాల్సి వస్తుందేమో అని అనుకుని ఆయన మళ్ళీ పాదయాత్ర మొదలు పెడుతున్నాడు. నేను ప్రజల్లో ఉన్నా, పాదయాత్ర చేస్తున్నా, నాకు ఇప్పుడు వీలు కాదు అని మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు, ఒక 3 సంవత్సరాలు ముందుకి ఈ కేసును తోసేయడానికి, కొనసాగించడానికి ఆయన మళ్ళీ ఈ పాదయాత్ర మొదలు పెడుతున్నాడు అని జనాల్లో ఎక్కువగా వినిపిస్తుంది. పోనీ అది అలా పక్కన పెడితే, గత 5 సంవత్సరాలలో ఆయన అధికారంలో ఉన్న 5 సంవత్సరాలలో ప్రజలని, సామాన్యులని ఎంతమందిని కలిశాడు? ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తన పార్టీ సింబల్ మీద గెలిచిన ఒక ఎమ్మెల్యేని ఎన్నిసార్లు కలిశాడు? వాళ్ళే కదా, వాళ్ళ ఎమ్మెల్యేలే కదా ఎలక్షన్స్ అయిన తర్వాత వాపోయారు, బాబు మమ్మల్ని కలవడానికి మాకు నెలలు పెట్టేది స్వామి అని. అంటే ఈ రోజుల్లో రాష్ట్రంలో పరిస్థితి ఎలాగుందంటే, అధికారం లేకపోతే ప్రజల్లో ఉంటాం, అధికారం ఉంటే పరదాల మాట ఉంటాం. ఆంధ్ర ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, మీరు మళ్ళీ పాదయాత్రలు చేసినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, మీరు మళ్ళీ పాదయాత్రలు మొదలుపెట్టినా ఈసారి మీకు అధికారం రాదు అని బయట జనాలు గోల పెడుతున్నారు. ఎందుకురా బాబు అంటే, 5 సంవత్సరాల పాటు మేము అధికారం నీకు ఇచ్చిన పొరపాటున మమ్మల్ని తీసుకెళ్లి 25 సంవత్సరాలు వెనక్కి పెట్టాం. మళ్ళీ ఈసారి మేము అధికారంలో ఇస్తే ఇంకో 10, ఇంకో 10, ఇంకో 10, ఇంకో 30 ఏళ్ళు వెనకబడేస్తాం. నీతిగా మాట్లాడే ఒక ఎమ్మెల్యే ఉండడు, నీతిగా మాట్లాడే ఒక మినిస్టర్ ఉండడు, ఒక కంపెనీని తీసుకొచ్చే ఒక మినిస్టర్ ఉండడు. సామాన్యులు గోడినే నిన్న కాక మొన్న గ్రీవెన్స్ లో లోకేష్ గారు ఏ ఎమ్మెల్యే అయినా ఏ మినిస్టర్ అయినా సరే అధికారంలో ఉన్నంత కాలం గ్రీవెన్స్ పెట్టాల్సిందే, ప్రజావేదిక పెట్టాల్సిందే, ప్రజల దగ్గర నుండి వినతులు తీసుకోవాల్సిందే. అవి మళ్ళీ వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళ సమస్య తీరిందా, వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యిందా, ఆ దిశగా పనులు వెళ్తున్నాయా అని చూసుకోమని చెప్తున్నారు. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు అదే చెప్పారు. మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఏం చేశారు? మళ్ళీ పాదయాత్రలు ఏమొద్దు సార్, కొత్తగా పాదయాత్రలు ఏమి రాకుండా కొత్తగా పాదయాత్రలు ఏమొద్దు. మీరు 5 సంవత్సరాలు ఏం చేశారు అది మనసులో పెట్టుకొని మళ్ళీ మీకు అధికారం వస్తుందా అని మీరు కళ్ళు మూసుకొని ఆలోచించండి. మిమ్మల్ని ఒకసారి చూశారు, రెండోసారి చూసే అవకాశం లేదు అని ప్రజల మాట. అయితే అధికారం గురించి పాదయాత్రలు, లేకపోతే కేసులకి భయపడి పాదయాత్రలు. అంతేగాని పాదయాత్రలు జనాలలో ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి పనికిరాని పాదయాత్రల మాట ఇవన్నీ. దయచేసి ముందర సామాన్య ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్ళడం మళ్ళీ మొదలుపెట్టండి అనేది ప్రజల మాట. ఇది నేటి మాట. Thank you. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. నేటి మాట, ఇది ప్రజల మాట.